శుభ సాయంత్రం ఫ్రెండ్స్. అయితే పొద్దుటి నుంచి ఏదో అక్కడక్కడ చిన్న చిన్న జల్లులు తప్పనిచ్చి పెద్ద ఇబ్బందికరమైన వాతావరణం ఏమీ లేదు. లైట్గా అలాగా జస్ట్ ఏదో చిన్న చిన్న చినుకులు పడతాం, మళ్ళీ ఆగటం. ప్రస్తుతానికైతే మా గ్రామంలో ఇబ్బంది ఏమీ లేదు. ఇంకా ఏమీ ఇబ్బంది కూడా ఉండకూడదని, ఈ తుఫాను ప్రభావం మనకు ఉండకూడదని, అలాగని ఎవరికీ ఉండకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు సాయంత్రం డిన్నర్ మా మిస్సెస్ మనోహరి చేస్తుంది, చట్నీ చేస్తుంది. చట్నీ చేసి ఇడ్లీ వేస్తుంది ఇప్పుడు. ఇంకా ఈరోజు ఇడ్లీ తిందాం వేడివేడిగా అని తయారు చేస్తుంది ఫ్రెండ్స్. అయితే వాతావరణం మాత్రం మాకైతే ఇబ్బంది ఏమీ లేదు. అలాగే ఎవరికి కూడా ఇబ్బంది ఉండకూడదని ఇక్కడితో ఈ తుఫాను ప్రభావం మనకేమీ ఉండకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే అందరం బాగుంటే ఆనందంగా ఉంటాం. రైతులు నష్టపోకూడదు, ప్రజలు ఇబ్బంది పడకూడదు, ఏ నష్టాలు జరగకూడదు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జరిగిన నష్టాన్ని మనం ఎవరూ తీసుకురాలేము, కానీ ఇక నుంచి ఈ తుఫాను వలన ఏ నష్టం జరగకూడదని మనస్ఫూర్తిగా భావిస్తూ దుర్గమ్మ తల్లిని కోరుకుంటూ ఏ ఇబ్బంది లేకుండా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే friends, okay okay thank you. మీరు కూడా అందరూ భోజనం చేసేవారు భోజనం చేయండి. అల్పాహారం తీసుకునేవాళ్ళు అల్పాహారం తీసుకోండి. అయితే రోజు పరోటా చపాతీ తింటే కొంతమందికి వేడి కదా, అందుకని మరి అప్పుడప్పుడు కొంచెం ఇడ్లీ కూడా తింటే కొంచెం కూల్గా ఉంటుంది కదా బాడీ, అందుకని చెప్పి అప్పుడప్పుడు ఇడ్లీ వేస్తుంటారు. ఎక్కువగా చపాతీ కూడా వేస్తారు. నైట్ టైం ఏం భోజనం ఏం చేయం, ఎందుకంటే ఈ రోజుల్లో ఒక పూట తిన్నదే అరగట్లేదు, ఇంకా రెండో పూట అంటే చాలా కష్టం.
ఇంకేంటి ఫ్రెండ్స్, అందరూ బాగోవాలని, అందరూ బాగుండాలని నేను ఎప్పుడూ కోరుకుంటుంటాను. అలాగే దుర్గమ్మ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము, మీరు, మనందరం హ్యాపీగా సంతోషంగా ఉండాలని దుర్గాదేవికి శతకోటి నమస్కారాలు చేస్తున్నాను ఫ్రెండ్స్. శుభ సాయంత్రం ఫ్రెండ్స్. Thank you friends. నా ఛానల్లో చూస్తూ నా వీడియోస్ని లైక్ చేస్తూ కామెంట్ చేస్తున్నారు, మంచి మంచి కామెంట్లు ఇస్తున్నారు. మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ నా ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్స్ పెట్టండి. అలాగే మీరు కూడా యూట్యూబ్ ఎవరైనా పెడితే చెప్పండి. ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే నేను సబ్స్క్రైబ్ చేస్తా, కామెంట్ చేస్తా, లైక్ చేస్తా friends. Thank you friends. Okay friends, idli ready, chutney ready. Okay okay, చాలా చాలా బాగుంది. గుడ్ నైట్, శుభరాత్రి ఫ్రెండ్స్.